ఇప్పుడు ఒక సూపర్ ఎక్స్క్లూజివ్ న్యూస్ చూద్దాం. చంద్రబాబుపై జగన్ ప్రభుత్వం పెట్టిన ఫైబర్ గ్రిడ్ కేసు కథ కంచికి చేరింది. ఐదేళ్ల విచారణ తర్వాత ఈ కేసులో ఎలాంటి అక్రమాలు జరగలేదని, ప్రభుత్వానికి నష్టం వాటిల్లలేదని సాక్షాత్తు సిఐడినే తేల్చి చెప్పింది. దీంతో కోర్టులో క్లోజర్ రిపోర్ట్ను సిఐడి సబ్మిట్ చేసింది. రెండు వేల పంతొమ్మిది నుంచి చంద్రబాబును ఇబ్బంది పెట్టాలనే లక్ష్యంతోనే ఈ కేసు పెట్టారా అనే అనుమానాలు కూడా వ్యక్తం అవుతున్నాయి. సిఐడి విచారణలో మూడు వందల ఇరవై ఒక్క కోట్ల స్కామ్ ఆరోపణలు అవాస్తవం అని చెప్పింది. ఐదేళ్ల తర్వాత అయినా ఫైబర్ కేసులో నిజం నిలబడిందని TDP శ్రేణులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబుపై జగన్ ప్రభుత్వం పెట్టిన ఫైబర్ గ్రిడ్ కేసు కథ కంచికి చేరింది. ఐదేళ్ల విచారణ తర్వాత ఈ కేసులో ఎలాంటి అక్రమాలు జరగలేదని, ప్రభుత్వానికి నష్టం వాటిల్లలేదని సాక్షాత్తు సిఐడినే తేల్చి చెప్పింది. దీంతో కోర్టులో క్లోజర్ రిపోర్ట్ను సిఐడి సబ్మిట్ చేసింది. రెండు వేల పంతొమ్మిది నుంచి చంద్రబాబును ఇబ్బంది పెట్టాలనే లక్ష్యంతోనే ఈ కేసు పెట్టారా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇక సిఐడి విచారణలో మూడు వందల ఇరవై ఒక్క కోట్ల స్కామ్ ఆరోపణలు అవాస్తవని చెప్పింది. ఐదేళ్ల తర్వాత అయినా ఫైబర్ కేసులో నిజం నిలబడిందని అటు TDP శ్రేణులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబుపై జగన్ ప్రభుత్వం పెట్టిన ఫైబర్ గ్రిడ్ కేసు కథ కంచికి చేరినట్లయింది. ఐదేళ్ల విచారణ తర్వాత ఈ కేసులో ఎలాంటి అక్రమాలు జరగలేదని, ప్రభుత్వానికి నష్టం వాటిల్లలేదని సాక్షాత్తు సిఐడినే తేల్చి చెప్పింది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి రవివర్మ సిద్ధంగా ఉన్నారు. రవివర్మ, కోర్టులో క్లోజర్ రిపోర్ట్ను సిఐడి సబ్మిట్ చేయబోతోందా? సబ్మిట్ చేసేసినట్టు కూడా మనకు సమాచారం ఉంది. రెండు వేల పంతొమ్మిది నుంచి చంద్రబాబును ఇబ్బంది పెట్టాలనే లక్ష్యంతోనే ఈ కేసు పెట్టినట్టుగా మనం చూడాలా? ఏంటి మీ దగ్గర ఉన్న అప్డేట్?
ఎస్ చందు, చంద్రబాబు మీద కక్ష సాధింపు చర్యగా గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి ఫైబర్ గ్రిడ్ కేసు కేసు నమోదు చేసినట్టు విషయం విదితమే. అయితే ఫైబర్ గ్రిడ్ కేసు సంబంధించి దాంట్లో దాదాపు మూడు వందల ఇరవై ఒక్క కోట్లు స్కా స్కా అవినీతి జరిగిందని చెప్పి కూడా గత ప్రభుత్వం సిఐడికి అయితే అప్పగించింది. ఈ నేపథ్యంలోనే వాళ్ళు విచారణ చేపట్టిన క్రమంలోనే ఇవాళ కేసు విచారణ పూర్తి చేసిన తర్వాత ఎలాంటి ఆధారాలు లేదు, ఈ ఊరికే ఇవన్నీ కూడా కేవలం కక్ష సాధింపు చర్యలు పెట్టిందే కానీ చంద్రబాబుకి దీనికి సంబంధం లేదని చెప్పేసి ఫైల్ క్లోజ్ చేస్తూ కోర్టుకైతే సబ్మిట్ చేసింది. ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో అంటే రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు అప్పుడు ఉన్నటువంటి TDP ప్రభుత్వం గ్రామీణ ప్రాంత ప్రజలకు ఇంటర్నెట్ సేవలను అందుబాటులోకి తీసుకురావాలని చెప్పేసి ప్రత్యేకంగా ఏపీ ఫైబర్ గ్రిడ్ని ఏర్పాటు చేసింది. ఆ క్రమంలోనే టేరా సాఫ్ట్వేర్ కంపెనీకి కూడా ఆ ఆ బాధ్యతను అప్పగించి ఫైబర్ గ్రిడ్ని మా గ్రామీణ ప్రాంతాల్లో కూడా విస్తరింపే విస్తరింపచేసి కార్యక్రమం చేపట్టింది. అయితే ఈ ఈ ఈ ప్రాజెక్టులోనే దాదాపు మూడు వందల ఇరవై కోట్ల మేర తదనంతరం రెండు వేల పంతొమ్మిది తర్వాత వచ్చినటువంటి YCP ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఉన్నటువంటి YCP ప్రభుత్వం fibre fibre grid case case సంబంధించి వాటిలో అవినీతి జరిగిందని చెప్పి కూడా కేసు నమోదు చేసింది. దాదాపు మూడు వందల ఇరవై కోట్లు అవినీతి జరిగిందని చెప్పి కూడా గత ప్రభుత్వం కేసు నమోదు చేసి విచారణ అయితే చేపట్టింది. అయితే ఈ విచారణ నేపథ్యంలో అన్ని అన్ని రకాల పూర్తి స్థాయి ఐదేళ్ల పాటు విచారణ చేపట్టిన పిదప దాంట్లో ఎలాంటి అవినీతి లేదు, వాస్తవంగా కేవలం పక్క ఉన్నటువంటి మార్కెట్ విధానాన్ని ప్రోత్సహించిందే తప్ప ఎలాంటి అవినీతి అక్రమాలు జరగలేదని చెప్పేసి అధికారులు, సిట్ అధికారులు అయితే సిఐడి అధికారులు అయితే విచారణ చేపట్టి తుది నివేదికను కోర్టుకు సబ్మిట్ చేశారు. కోర్టు ఆ మేరకు కేసు క్లోజ్ చేసినట్టు కూడా తెలుస్తోంది. అయితే క్లీన్ చిట్ ఇచ్చింది చంద్రబాబు నాయుడుకి ఫైబర్ గ్రిడ్ కేసులో ఎలాంటి అవినీతి అక్రమాలు లేవని చెప్పేసి కోర్టు క్లీన్ చిట్ ఇచ్చినట్టు కూడా తెలుస్తూ ఉంది. ఇది కేవలం రాజకీయ కక్ష సాధింపు చర్య కోసమే పెట్టి వేధించారని చెప్పి కూడా తెలుస్తూ ఉంది. చందు,
రవివర్మ, క్లీన్ చిట్ రావడంతో సిబిఎన్కి ప్రస్తుతం YCP ఏమంటోంది? ఎందుకంటే ఇక్కడ TDP శ్రేణులు ఏమో హర్షం వ్యక్తం చేస్తున్నారు, ఈ కేసులో ఐదేళ్ల తర్వాత అయినా నిజం నిలబడిందని. YCP వాళ్ళు ఎవరైనా స్పందించారా దీనికి సంబంధించి?
ఎస్ YCP నాయకులు కేవలం కేసు పెట్టడం తప్ప తన తదనుగుణంగా వాటిని ఫాలోఅప్ అలాంటివి ఏం పట్టించుకోలేదు. కేవలం కక్ష అంటే ఒక ఒక వ్యక్తిని ఎలా మనం టార్చర్ చేయాలి, ఎలా ఇబ్బందులు పెట్టాలి అనే భావనతోనే గత ప్రభుత్వ హయాంలో ఇలాంటి కేసు నమోదు చేసినట్టు కూడా స్పష్టమవుతోంది. YCP శ్రేణులు దీని మీద ఎలాంటి నోరు విప్పడం లేదని కూడా తెలుస్తూ ఉంది. అయితే ఈ కేసు విచారణ పూర్తి స్థాయిలో జరిగిన పిదప ఇది కేవలం కక్ష సాధింపు చర్య అని చెప్పి కూడా స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఆ మేరకు ఇవాళ గ్రిడ్ వైసీ ఫైబర్ గ్రిడ్లో ఎలాంటి అవినీతి జరగలేదని చెప్పి స్పష్టంగా తెలియడంతో TDP శ్రేణులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అయితే YCP శ్రేణులు మాత్రం మిన్నకుండిపోతున్నారు. ఎలాంటి నోరు మెదపకుండా, ఎలాంటి ఇది లేకుండా ఆ కేవలం అధిష్ట కేవలం అక్కడ ఉన్నటువంటి అధికారుల ప్రమేయంతోనే జరిగింది తప్ప తమకేం సంబంధం లేదనే భావంతో YCP నాయకులు అయితే స్పష్టం చేస్తున్నారు.
Right right Ravi Varma, thank you for the updates.
Chandu.